నీళ్ళు పోసుకొని పోయినా డ్యూటీ పోతే చెమట వాసన చంపేస్తాను ఫ్రెండ్స్. అందుకోసమే ఇదవుతే నేను కొన్నా, ఇదైతే మా ఆయన కొన్నాడు. ఓకేనా? ఈ రెండు కలిపితే మెట్టు సెంటు, మెట్టు సెంటు, మెట్టు సెంటు, మెట్టు సెంటు, మెట్టు scent. Hi friends, welcome back to my channel. చూడండి, కొత్త సెంట్ అయితే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. సెంటుని చూసి మీరు అయితే షాక్ అవ్వద్దండి, దాంట్లో షాక్ అయ్యేంత ఏం లేదులేండి. ఓకేనా? వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందో తెలుసా ఇది? ఇది ఏందో చెప్పుకోండి చూద్దాం. బాగుంది కదా, డెకరేషన్ కూడా బాగుంటుంది. చూడండి, నా మెట్టు నేనే కొట్టుకుంటా. ఏం మెట్టు అవుతుంది, ఎందుకు కొట్టుకున్నా, నాకేం పిచ్చా? ఇదిగోండి, హిల్స్ సపరేట్ అయింది, పాదం పెట్టుకునే మెట్టు సపరేట్ అయింది. ఈ రెండు కలిపితే
హై హీల్స్ తిప్పిచ్చి.
హై హీల్స్ సెంట్ దజాయిల్. చూడండి, హై హీల్స్ కొట్ అదేదో సాంగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, హై హీల్స్ వేసి సెట్టే కొట్టి అని ఆ రకంగా ఇది. చూడండి, వీడియో నచ్చితే like, share, subscribe, don't forget. Okay, subscribe. Okay, bye. ఇంకొక సెంట్ కూడా ఉంది, ఏది? ఇదిగోండి, ఇది మా ఆయనకి, ఈ మెట్టు నాకు. ఎంత నీళ్ళు పోసుకొని పోయినా డ్యూటీ పోతే చెమట వాసన చంపేస్తాను ఫ్రెండ్స్. అందుకోసమే ఇదవుతే నేను కొన్నా, ఇదైతే మా ఆయన కొన్నాడు. ఓకేనా? ఈ రెండు కలిపితే మెట్టు సెంటు, మెట్టు సెంటు, మెట్టు సెంటు, మెట్టు సెంటు, మెట్టు సెంటు. ఓకేనా? ఒక స్క్రీన్ షాట్, ఒక తమ్నీల్ తీసుకో, ఇద్దాం ఇద్దాం తీసుకో, కొట్టుకుంటా.